రాయలసీమ ప్రాంతంలో ఉన్న ఒక పాత ప్రభుత్వ డిగ్రీ కాలేజ్లో చాలా ఏళ్లుగా మూతపడ్డ గ్రంథాలయం ఉంది. అక్కడ రాత్రిపూటే ఎలక్ట్రిసిటీ ఉండదు. అయినా కొన్ని విద్యార్థులు చెబుతారు, అక్కడ ఎప్పటికైనా ఎవరో చదువుతున్నారు. అది కేవలం భ్రమ అని భావించిన అన్విత అనే గ్రాడ్యుయేషన్ విద్యార్థిని రాత్రిపూట గ్రంథాలయంలోకి మొట్టమొదటిసారి అడుగుపెడుతుంది. చేతిలో టార్చ్, ఒక జాయింట్ నోట్బుక్, హిస్టరీ పేపర్ సిద్ధం చేసుకుని పుస్తకాలను చూడటం ప్రారంభిస్తుంది. పుస్తకాల్లో కొన్ని పేజీలు తాజాగా ముడిపడ్డట్టు కనిపిస్తాయి. వాటిమీద ఓ వ్రాత ఉంటుంది: నేను చదువుతాను, కానీ ఈ లోకం నన్ను మర్చిపోయింది. ఒక పుస్తకాన్ని తెరిచి చూడగానే అంతా చీకటిగా మారుతుంది. ఫ్లాష్ లైట్ ఆగిపోతుంది. ఓ గళం, ఇక్కడ నా ప్రశ్నలకు సమాధానం చెప్పగలవా? అన్విత ఆ గదిలో గల గాజుమేజలో చూస్తే పుస్తకాల మధ్య ఎవరో కుర్చీలో కూర్చుని ఉన్నారు. ముఖం స్పష్టంగా కనిపించదు, కాని వాళ్ల చర్మం బూడిదల, కన్నీళ్లు పారుతున్నట్టు తెలుస్తుంది. ఆ రాత్రి తర్వాత అన్విత దైనందిన జీవితంలో కూడా పుస్తకాలు తీయగానే ఆ వ్రాత మళ్లీ మళ్లీ కనిపిస్తుంది, చదవడం కొనసాగిస్తూ.